హాయ్ అండి, welcome to Abhi info. మొత్తానికైతే ఈ double bedroom ఇంటి నెంబర్ కోసం అలాగే మీటర్లు ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో వారి పేరు మీదకి అయితే రావాలి అంటే ఈ అప్లికేషన్ అయితే ఫిల్ చేయాలి. ఎక్కడ ఫిల్ చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శ్రీయుత గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ పురపాలక సంఘం కార్యాలయం దమ్మాయిగూడ మేడ్చల్ సర్కిల్ జిల్లా గారికి అయ్యా విషయం ఇంటి నెంబర్ కేటాయించవలసిన గురించి పై విషయం ద్వారా గౌరవనీయులైన తమరితో మనవి చేయడం ఏమనగా, నేను అనగా శ్రీమతి ఎవరైతే పట్టా వచ్చిందో పట్టాదారునేమో, అలాగే వారి భర్తనేమో, అలాగే అది ఏ పరిధిలోకి వస్తుంది అని చెప్పేసి పూర్తి ఆ కాలనీ, ఆ ఫ్లాట్ నెంబర్ అవన్నీ అయితే రాయాల్సి ఉంటుంది. అవన్నీ రాసి ఫోన్ నెంబర్, అలాగే ఇంటి నిర్మాణం పొందిన అనుమతి గల నకలు కాపీలు అంటే పట్టా జిరాక్సు, తర్వాత దానికి సంబంధించిన 2 ఫొటోస్, ఆధార్ కార్డు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కలిపి దమ్మాయిగూడలో అయితే ఇవ్వాలి. ఇది ఎవరు ఇవ్వాలి అంటే ఎవరైతే హైమద్గూడలో ఫ్లాట్ వచ్చిందో మీకు ఫ్లాట్ వచ్చిన వాళ్ళైతే ఈ డీటెయిల్స్ అనేది ఫిల్ చేసి అక్కడ ఇవ్వాలి. ఇంకా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అక్కడ ఏం చేయాలి, ఇవన్నీ పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడండి. Thank you. Hi అండి, welcome to Abhi info. ఇప్పుడు ఏదైతే నేను అప్లికేషన్ చూపెట్టానో దీని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. దమ్మాయిగూడ మున్సిపాలిటీ హౌస్ నెంబర్ కోసం అయితే ఇప్పుడు నేను ఏదైతే అప్లికేషన్ చూపెట్టానో దాన్ని అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాన్ని ఫిల్ చేసి దమ్మాయిగూడ మున్సిపల్ ఆఫీస్లో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మున్సిపాలిటీ ఆఫీస్లో ఇవ్వాలి అంటే మీరు ఇవ్వనవసరం లేదు. ఎవరైతే మీ బ్లాక్ ఇన్ఛార్జ్ ఉన్నారో మీ బ్లాక్ ఇన్ఛార్జ్కి ఇస్తే వాళ్ళు డైరెక్ట్గా తీసుకెళ్ళి అక్కడ ఇస్తారు. తర్వాత మీకైతే సర్వే అయితే ఉంటుంది. సర్వే చేసిన తర్వాత మీకైతే డైరెక్ట్గా మీ ఇంటికైతే వచ్చే సర్వే అయితే చేస్తారు. సర్వే చేసినాక మీకైతే ఇంటికి ఒక నంబర్ అనేది కేటాయిస్తారు. ఆ నంబర్ కేటాయించిన తర్వాత ఇప్పుడు ఏవైతే మీటర్లు ఉన్నాయో తర్వాత ఈ ఇంటి నెంబర్ వచ్చిన తర్వాత మీ మీటర్లకు కూడా మీరు ఈ మీటర్ల నంబర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత అప్పుడు మీ కరెంట్ బిల్ ఏదైతే ఉందో అప్పుడు డైరెక్ట్ మీ పేరు మీదనే వస్తుంది. కాబట్టి ఇదైతే మర్చిపోకుండా మీకు ఇవ్వండి. ఎవరికి సండే రోజు వరకు వాళ్ళు ఇవ్వాలని చెప్పేసి డెడ్లైన్ అయితే పెట్టారు. మీరు ఇచ్చేటప్పుడు 2 ఆధార్ కాపీ జిరాక్స్, అలాగే 2 ఫొటోస్, ఒక పట్టా జిరాక్స్ అయితే వాళ్ళకి ఇవ్వాలి. ఇవి ఇచ్చిన తర్వాత వాళ్ళైతే ఈ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకుపోయి దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీకైతే ఈ ఇంటి నెంబర్ వస్తుంది. ఇంటి నెంబర్ తర్వాత మీటర్లు అనేది తర్వాత చేసుకోవచ్చు. ఈ రెండింటి గురించి అయితే ప్రజెంట్ విజయ్ కుమార్ అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో విజయ్ కుమార్ గారు అయితే చెప్పారు. ఇదైతే మీరు ఫాలోఅప్ అయితే చేసుకోండి. దీని ద్వారా మీకు తొందరలోనే ఈ ఇంటి నెంబర్ అలాగే మీ మీటర్లకు సంబంధించి మీ నేమ్ పైన కూడా రాబోతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మా చిన్న డాటర్ పేరు మీనాక్షి. హాయ్ చెప్పు. హాయ్. కాబోయే యూట్యూబర్. హాయ్ చెప్పు మళ్ళీ. Thank you for watching Abhi info.